Hi friends, first time మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి అండ్ ఈ వీడియోని కంప్లీట్గా చూడండి, షేర్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. సో మనం ముందుగా క్రెడిట్ కార్డు వల్ల ఉపయోగాలు ఏంటి అండ్ నష్టాలు ఏంటివి, లాభ నష్టాల గురించి మనము ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం ఫ్రెండ్స్. సో ఈ వీడియో కంప్లీట్గా చూడండి, స్కిప్ చేస్తే మీకు ఈ వీడియో అర్థం కాదు. సో మనం క్రెడిట్ కార్డు యొక్క ఉపయోగాలు ఏంటంటే ఫ్రెండ్స్, మనం ముందుగా క్రెడిట్ కార్డు వాడడం వల్ల మనకి ఏ విధంగా ఉపయోగాలు ఉంటాయి అనేది, అంటే క్రెడిట్ పాయింట్స్ అనేది స్కోర్ అనేది పెరుగుతుంది ఫ్రెండ్స్. దాంతోపాటుగా మనకు రివార్డ్స్ కూడా పాయింట్స్ వస్తాయి. సపోజ్ మనకు ఈ కార్డు ఉంటే ఈ పాయింట్స్ ఇంత యాడ్ అవుతుంది, లేదంటే ఆఫర్ ఉంది అని మనకి షాపింగ్ మాల్స్ అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి. అలానే మనము షాపింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనకి ఇంట్లో ఉన్న గ్రాసరీ ఐటమ్స్ అంటే ఎఫ్ఎంసీజీ సోప్స్ కానీ, సో షుగరు, సో ఇంట్లో అవసరాలకు ఏవైతే ఉంటాయో నిత్యావసర వస్తువులు అవన్నీ కూడా మనం కొనుక్కోవచ్చు. ప్లస్ మన క్రెడిట్ కార్డుని వాళ్ళకి ఇస్తే అది మనకి వచ్చేస్తాయి. అలానే మనము మన బండికి అంటే బైక్ అయితేనేమి, కారుకి అయితేనేమి, ఏటికన్నా కానీ, సో మనం క్రెడిట్ కార్డు ఉండడం వల్ల మనం ఈజీగా తీసుకోవచ్చు, వాడుకోవచ్చు అన్నట్టు. అలాగే ఫుడ్ సంబంధించినది కూడా మనము వాడుకోవచ్చు. సో పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్లో అన్నిట్లో కూడా క్రెడిట్ కార్డ్ అనేది యూజ్ చేస్తూ ఉంటారు. సో దాంతోపాటు మనకి బిల్లులు అనేది చెల్లింపు చేయడం కూడా చాలా సులభం అవుతుంది మనకి. సో ఇవి మనకి ఇన్ని లాభాలు ఉన్నాయి. దాంతోపాటు మనం వాడిన తర్వాత ఈ క్రెడిట్ కార్డు మనకి 45 రోజులు టైం ఉంటుంది. అంటే every month cycle, billing cycle ఉంటుంది. ఆ బిల్లింగ్ సైకిల్లో మనకి బిల్ పంపిస్తారు, మెయిల్ వస్తుంది. సో దాని తర్వాత మనకి ఎప్పుడు డ్యూ డేట్ ఉందో ఆ డ్యూ డేట్ లోపు 2-3 డేస్ ముందే మనం పే చేసుకుంటే చాలా మంచిది. సో దానివల్ల ఉపయోగం ఏంటంటే మనకి డబ్బులు అనేది అవసరానికి లేకపోయినా మనం ఆ క్రెడిట్ కార్డుని మనం వాడుకోవడం జరుగుతుంది. సో ఈ విధంగా ఉపయోగం ఏంటంటే మనము సో ఇమీడియట్గా డబ్బులు లేకపోయినా మన అవసరాలని తీర్చుకోవడానికి అవకాశం ఉంటుంది క్రెడిట్ కార్డు వల్ల ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, క్రెడిట్ కార్డు వల్ల మనకి నష్టాలు ఏమున్నాయి అనేది ఒకసారి తెలుసుకుంటే, మనం నష్టాలు ఒకసారి చూస్తే ఏంటంటే క్రెడిట్ కార్డు మనము ఎక్కువగా మనం అప్పు కావడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. అధిక క్రెడిట్ కార్డు వడ్డీ రేట్లు అంటే వడ్డీ రేట్లు అంటే మనము ఒకసారి వాడిన తర్వాత మనకిచ్చిన టైం తర్వాత కూడా మనం పే చేయకపోతే వడ్డీ రేట్లు అనేది చాలా ఎక్కువగా ఉంటాయి. సో మనము అది మనం దృష్టిలో పెట్టుకొని ముందుగానే మనము 2-3 రోజుల ముందే పే చేయాలని చెప్పి మనము ఇందాకే చెప్పాం ఫ్రెండ్స్.
తర్వాత రుణ నిల్వలు త్వరగా పెరగవచ్చు. అంటే అప్పు అనేది పెరగడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడు మనం వస్తువులను కొనుక్కుంటూ ఉంటాం సాధారణంగా. కానీ క్రెడిట్ కార్డు వాడడం వల్ల కూడా మనం వస్తువులు అంటే ముందుకు ఉపయోగపడేటివి కూడా మనం ముందే కొనేసుకుంటాం కాబట్టి అలాగా మనకి అప్పు పెరగడానికి అవకాశం ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా అధిక క్రెడిట్ వినియోగం వల్ల క్రెడిట్ స్కోరు కూడా తగ్గిపోవడానికి అవకాశం ఉంటుంది. అంటే మనం ఎక్కువగా ఉపయోగిస్తూ ఉన్నాం క్రెడిట్ కార్డుని. సో దానివల్ల కూడా క్రెడిట్ కార్డు యొక్క క్రెడిట్ పాయింట్స్ యొక్క స్కోర్ కూడా తగ్గడానికి అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. సో ఈ విధంగా మనము క్రెడిట్ కార్డు యొక్క ఉపయోగాలు, నష్టాలు తెలుసుకున్నాం ఫ్రెండ్స్. దాంతోపాటు ఏంటంటే మనము ఈ విధంగా కొన్ని బ్యాంకులు స్పెషల్ ఆఫర్స్, ఫెస్టివల్స్ ఆఫర్స్ అనేవి ఉంటాయి. సో దానివల్ల మనకి 10% కానీ 5% కానీ మనకి ఆఫర్స్ వస్తూ ఉంటాయి. సో ఆ విధంగా క్రెడిట్ కార్డ్ అనేది చాలా మంచిది. ఏ విధంగా అంటే మనము ఎంత అవసరము ఉందో అంత మాత్రమే, అంటే మనం ఎంతైతే మనం పే చేయగలుగుతామో మంత్లీ, సో అంత మాత్రమే మనం వాడుకుంటే చాలా మంచిది. ఇంకోటి అంటే షాపింగ్ మాల్స్కి వెళ్ళినప్పుడు మనకి ఏ వస్తువులు అవసరమో ముందుగానే మనము ఒక లిస్ట్లో రాసుకొని వెళితే, సో అవే వస్తువులు కొనుక్కొచ్చుకుంటే మనకి ఎక్కువగా అప్పు కాకపోవడానికి అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. కాబట్టి మనకు లిస్ట్లో ఉన్నది మాత్రమే తెచ్చుకోవడం వల్ల మనకు అవసరమైనవి మాత్రమే తెచ్చుకోగలుగుతాం. అలా కాకుండా మనం డైరెక్ట్ షాపింగ్ మాల్కి వెళ్తే సో ఎక్కువగా కొనుక్కోవడం వల్ల ఎక్కువగా మనకి బిల్లింగ్ పెరిగిపోవడం జరుగుతుంది. ఆ బిల్లింగ్ వల్ల రేపు నాడు మనకు శాలరీ వచ్చిన తర్వాత మొత్తం క్రెడిట్ కార్డు కట్టడానికే అయిపోతుంది. సో ఆ విధంగా మనము అవకాశం ఉంటుంది కాబట్టి మనం క్రెడిట్ కార్డుని చాలా జాగ్రత్తగా ఉపయోగించాలి. అది మనకి అవసరం అనుకుంటేనే మనము వాడాలి. అనవసరంగా మనం వాడుకొని కట్టలేకోకుండా ఇబ్బందులు పడే వాళ్ళు కూడా మనకి చాలా వరకు జరుగుతున్నాయి. కాబట్టి మనకి క్రెడిట్ కార్డు ఉపయోగాలు, నష్టాలు అనేది మనము ఇప్పుడు తెలుసుకున్నాం ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. So please subscribe channel, subscribe చేసుకోండి మన ఛానల్ని. అలానే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends.